శ్రీ సింగోటం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రాంగణం పూజా కార్యక్రమాలు శనివారం కావడంతో పర్యాటకులు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. కా ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. వేద పండితులు కళ్యాణాన్ని నిర్వహించారు. గణపతి ఘనంగా పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో గణపతికి పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. మాకు ఇట్లా సైడ్ ఇవ్వండి, మీరు అడ్డంగా ఉంటారా? ఇట్లా దేవుని కలుపు. ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఆలయ ప్రాంగణంలో పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. భక్తులు గణపతికి పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. స్వామివారి కళ్యాణోత్సవం.
భూర్భువస్వరోం మహదహంకార మహాప్రధాన అనంతకోటి బ్రహ్మాండాకారావృతస్య బ్రహ్మ భగవన్ నారాయణ శబ్దై వ్యావహారిక పదవీం ప్రసన్నస్య సవిత్రంతర్యామి శక్తిమతః దేశతః కాలతశ్చ స్వాంత పరిచ్ఛేదస్య దేవస్య సప్తావరణాన్విత అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళానాముపరిభాగే సప్తలోకేషు పరిస్థితే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టాదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య మహామండూక కమట మకర శేషాఖ్యా త్రివిధ స్తంభాధారే జంబూప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మల పుష్పరాఖ్య సప్తద్వీపైర్దీపితే లవణేక్షుసరాసర్పే ధరిదుక్త జలాశయాది సప్త సముద్రైః పరివృతే ద్విగుణీకృత లక్షయోజన విస్తృతే అస్మిన్ భూలోక మధ్యే భూపద్మ కర్ణికాకారస్య పూర్వాది కదంబ జంబూ మహాశ్వత్థ పూర్వాదిక్షు కదంబ జంబూ మహాశ్వత్థ వటాఖ్యాదిభిः
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు. శ్రీ సింగోటం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రాంగణం పూజా కార్యక్రమాలు శనివారం కావడంతో పర్యాటకులు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. కా ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. వేద పండితులు కళ్యాణాన్ని నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవం.
భూర్భువస్వరోం మహదహంకార ప్రధాన అనంతకోటి బ్రహ్మాండాకారావృతస్య బ్రహ్మ భగవన్ నారాయణ శబ్దైః వ్యావహారిక పదవీం ప్రసన్నస్య సవిత్రంతర్యామి శక్తిమతః దేశతః కాలతశ్చ స్వాంత పరిచ్ఛేదస్య దేవస్య సప్తావరణాన్విత అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళానాముపరిభాగే సప్తలోకేషు పరిస్థితే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టాదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య మహామండూక కమట మకర శేషాఖ్యా త్రివిధ స్తంభాధారే జంబూ ప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మల పుష్పరాఖ్య సప్తద్వీపైర్దీపితే లవణేక్షుసరాసర్పే ధరిరుక్త జలాశయాది సప్త సముద్రైః పరివృతే ద్విగుణీకృత లక్షయోజన విస్తృతే అస్మిన్ భూలోక మధ్యే భూపద్మ కర్ణికాకారస్య పూర్వాది కదంబ జంబూ మహాశ్వత్థ పూర్వాదిక్షు కదంబ జంబూ మహాశ్వత్థ వటాఖ్యాదిభిः.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు.
లక్ష్మీ స్వరూపాయ శ్రీనివాసాయ మంగళం.
చేస్తా.
దీపకాయలు అక్కడ కొట్టు.
దండ దండ
ఏంటిది? ఇంకేమన్నా స్వీట్ బాక్స్ వేరే రేపు ఇస్తా.
ఇంకేం లేదు. ఆహా, రేపు ఇస్తాను.
ముచ్చుటి మాటలు చెప్తాడు బిడ్డాడు. దండం పెట్టాడు, బొట్టు పెట్టుకో, మంచిగా చల్లగా పోయిరా. జరగాలి.
అన్న చేసి
చేసి నాకు అన్నీ అయిపోయినా అక్కడ. ఇక్కడ ఏం లేదు, ఖాళీ దర్శనమే ఇక్కడ.
అన్నీ దర్శనం.
ఇక్కడ రెండు వేల ఐదు వందలు పైన.
కొంచెం ఒక్క నిమిషం నైవేద్యం పెడితే మళ్ళీ దండం పెట్టు. ఒక్క నిమిషం. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమః.